Welcome to Star nine News.
Bhadradri Kothagudem జిల్లా చండ్రుగొండ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే జార ఆదినారాయణ జన్మదిన వేడుకల్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ముందుగా వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా చండ్రుగొండ ప్రధాన సెంటర్లో గల వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అలాగే ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన భారీ కేక్ను ఎమ్మెల్యేతో కట్ చేయించి శుభాకాంక్షలు తెలిపారు. అక్కడే ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి ఆయన కూడా రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ ప్రజా ప్రతినిధులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మీరు తీసేసి తర్వాత ఎంత ఖాళీ చేయాలి, క్లీన్ గా ఉండాలి.